ఊపరే ఉయ్యాల తల్లీ ఊపెద ఉయ్యాల పరమశివునితో పండవే తల్లీ పాడేద జంపాల. ఊపరే ఉయ్యాల తల్లీ ఊపెద ఉయ్యాల పరమశివునితో పండవే తల్లీ పాడేద జంపాల. నళినాక్షి రావేల తల్లీ నిద్రించు వేళ కాలేదా మల్లెలు కొల్లలుగా పరచియున్నాము మా తల్లి జాగేలా. నళినాక్షి రావేల తల్లి నిద్రించు వేళ కాలేదా మల్లెలు కొల్లలుగా పరచియున్నాము మా తల్లి జాగేలా. ఊపరే ఉయ్యాల తల్లి ఊపెద ఉయ్యాల పరమశివునితో పండవే తల్లీ పాడేద జంపాల. మురియంగా నీ తోడా తల్లి మా తండ్రి వేచేనే ఘల్లు ఘల్లున అందెలు మ్రోవగా రాయంచరావేలా. మురియంగా నీ తోడా తల్లి మా తండ్రి వేచేనే ఘల్లు ఘల్లున అందెలు మ్రోవగా రాయంచరావేలా. ఊపరే ఉయ్యాల తల్లి ఊపెద ఉయ్యాల పరమశివునితో పండవే తల్లీ పాడేద జంపాల. ఊపరే ఉయ్యాల తల్లీ ఊపెద ఉయ్యాల పరమశివునితో పండవే తల్లీ పాడేద జంపాల.